నా దగ్గర ఉన్న లాంగ్ ఫ్రాక్ కలెక్షన్ మొత్తం చూపిస్తానండి. ఇవన్నీ నేను స్టిచ్ చేసుకునే నా ఓన్ టాలెంట్ అనమాట. ఒకప్పుడు మనకి ఈ పని తప్ప ఏ పని తెలియదు. లేచిన దగ్గర నుంచి ఎప్పుడు ఏ మోడల్ ట్రెండింగ్లో ఉంది, ఏది కుట్టాలి అనే ఆలోచన తప్ప ఇంకొకటి వచ్చేదే కాదు. ఇవన్నీ నా ఫేవరెట్ లాంగ్ ఫ్రాక్స్ అండి. ఒక్కొక్క పీస్ ఒక్కొక్క డిజైన్తో చాలా ఇష్టంగా కుట్టుకున్న డ్రెస్సెస్ అండి. ఇవన్నీ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఈ డ్రెస్ అయితే నాకు చాలా స్పెషల్. నా tenth క్లాస్ birthday dress అండి. ఇదే డిసెంబర్లో నా బర్త్డేకి మా నాన్న అప్పుడు తీసుకొచ్చారు. ఈ బ్లూది అండ్ వైట్ కలర్ది ఇప్పటికీ కూడా చాలా బాగుంటాయి. ఈ టూ డ్రెస్సెస్ మాత్రం అసలు ఎప్పటికీ ఎవరికి ఇవ్వను, అలానే ఉంచుకుంటా. మా నాన్న గుర్తుగా ఎన్ని రోజులు నా దగ్గర ఉంటాయో అన్ని రోజులు అలానే ఉంచుకుంటానండి. అండ్ ఈ లెహెంగా అయితే మా సిక్స్త్ యానివర్సరీకి స్టిచ్ చేసుకున్నా. చాలా హెవీగా ఉంటుంది, లుకింగ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇదైతే రీసెంట్గానే స్టిచ్ చేసుకున్నానండి బెంగళూరు వచ్చాకే. ఇక్కత్ ఫ్యాబ్రిక్ అండి, చాలా సింపుల్గా అండ్ యూనిక్గా ఉంటుంది. ఇప్పుడు ఈ డ్రెస్సెస్ అన్నీ నేనైతే వేరే వాళ్ళకి ఇచ్చేద్దాము అనుకుంటున్నా. ఎవరికి ఇస్తున్నాను ఏంటి అనేది నెక్స్ట్ షార్ట్స్లో ఖచ్చితంగా చెప్తాను. వీడియో నచ్చితే please like and support guys. Bye.